భారతదేశ చరిత్రలో మాసిపోని చేదు జ్ఞాపకం పహల్గాం ఉగ్రవాద దాడి ఈ దాడికి పాల్పడిన పాకిస్తాన్కు ఆపరేషన్ సింధూరితో గట్టి బుద్ధి చెప్పింది భారత్ అయితే పాక్ పేచమనిచామన్న సంతోషంలో ఉండగానే ఆందోళన కలిగించే విషయాలు బయటపడుతున్నాయి భారత్లో ఉగ్ర దాడులకు గుట్టు చప్పుడు కాకుండా ప్రయత్నిస్తున్న కుట్రదారులు వరుసగా పట్టుబడుతున్నారు ఉగ్రమూలాల జాడ ఊహగేరాని ప్రదేశాల్లో వీరు పట్టుబడడం మరింత ఆందోళన కలిగిస్తోంది విజయనగరం సంగారెడ్డి సహా సికింద్రాబాద్లో ముగ్గురు అరెస్టు కావడం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశవ్యాప్తంగా సంచలనమైంది అటు పాక్ భారత రక్షణ రంగ సమాచారం అందిస్తూ యూట్యూబర్ జ్యోతి మహోత్ర అరెస్టు కూడా కలకలం రేపుతోంది మరి ఈ పరిణామాలు దేనికి సంకేతం వీరేనా ఇంకా దేశంలో ఎన్ని నిద్రాణ శక్తులు దాగి వీటి కట్టడికి ఏం చేయాలి దశాబ్దాలుగా భారతదేశానికి ఉన్న అతిపెద్ద సమస్య ఉగ్రవాదం దీని కట్టడికి ఎంత ఉక్కుపాదం మోపుతున్నా ఏదో ఒక రూపంలో మళ్లీ ప్రత్యక్షమవుతూనే ఉంది తరచూ ఎక్కడో ఒక చోట ఉగ్రకదలికలు బయటపడుతూనే ఉన్నాయి అయితే ఇప్పటి నగరాలు కాస్త పేరొందిన ప్రాంతాల్లోనే ఉగ్రజాడలు కనిపించేవి ఇప్పుడు అసలు ఊహకే అందరి ప్రాంతాల్లో అవి బయటపడడం కలకలం రేపుతోంది ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం పట్టణం సహా తెలంగాణ సంగారెడ్డి జిల్లాలోని మారుమూల గొల్లపల్లి గ్రామంలో ఇద్దరు ఉగ్రవాదులు అరెస్టయ్యారు విజయనగరంలో పట్టుబడ్డ ఉగ్రవాది ఇచ్చిన సమాచారంతో సికింద్రాబాద్లో మరో ఉగ్రవాది అరెస్టయ్యాడు విజయనగరం సికింద్రాబాద్లో పట్టుబడ్డ సిరాజ్వుర్ రెహమాన్ సయ్యద్ సమీర్ పక్కా పథకం ప్రకారం దేశంలో పేలుళ్లకు పథక రచన చేసి ఉగ్ర కార్యకలాపాల విస్తరణకు పన్నాగం పన్నారు సంగారెడ్డి జిల్లాలో అరెస్టైన అసోంకు చెందిన మొఫిజుల్ ఇస్లాం దేశంలోని నకిలీ సిమ్ కార్డులు వినియోగించి పాకిస్తాన్లో వాట్సాప్ ఖాతాలు తెరుస్తున్నట్లు వెలుగులోకి వచ్చింది దర్యాప్తు క్రమంలో అసోం రాష్ట్ర సిమ్ కార్డు ఉపయోగించి పాకిస్తాన్కు దేశ రహస్య సమాచారం చేరవేస్తున్నట్లు గుర్తించారు విజయనగరం సికింద్రాబాద్లో అరెస్టైన ఉర్ రెహమాన్ సయ్యద్ సమీర్కు సంబంధించి పోలీసులు కీలక విషయాలు ప్రస్తావించినట్లు సమాచారం వీరిద్దరితో పాటు కర్ణాటక మహారాష్ట్రకు చెందిన మరో నలుగురు కలిసి పనిచేస్తున్నారు ఈ ఆరుగురు వ్యక్తులు ఇన్స్టాగ్రూప్ ఏర్పాటు చేసుకున్నారు సౌదీ అరేబియా నుంచి ఐసిస్ హ్యాండ్లర్ బాంబులు తయారు చేయాలని రెహమాన్ సమీర్కు ఆదేశాలిచ్చారు మిగతా నలుగురికి బాంబులు పెట్టే లక్ష్యాలు గుర్తించాలని వచ్చాయి ఈ ఆదేశాలతో పొటాషియం క్లోరైట్ సల్ఫర్ తదితర పేలుడు రసాయాలను ఆన్లైన్లో కొనుగోలు చేశారు పేలుడు పదార్థాల తయారీపై ఆన్లైన్లోనే అవగాహన పెంచుకున్నారు ఈ నెల ఇరవై ఒకటి లేదా ఇరవై రెండు తేదీల్లో విజయనగరం పరిసరాల్లో రిహర్సల్స్ నిర్వహించాలని నిర్ణయించారు అంతలోనే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పోలీసులు వీరి కుట్రలు భగ్నం చేశారు అయితే ప్రశాంత విజయనగరంలో గతంలో ఎప్పుడూ చూడని విధంగా తొలిసారిగా ఉగ్రవాద మూలాలు బయటపడడం ఒక్కసారిగా అందర్నీ కలవరపాటుకు గురిచేసిందే గతంలో మనం చూసాం భారతదేశంలో ప్రధానంగా హైదరాబాద్ ముంబై బెంగళూరు లాంటి నగరాల్లో ప్రధానమైనటువంటి లష్కరే తొయ్యబా కావచ్చు ఇతర ఉగ్రవాద సంస్థలు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని మట్టుపెట్టిన పరిస్థితి కనిపిస్తుంది అనేక మంది అమాయకుల ప్రాణాలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తా ఉంది ఇప్పుడు సంగారెడ్డిలో దొరికినటువంటి ఉగ్రవాద దగ్గర కావచ్చు విజయనగరం దొరికిన ఉగ్రవాద దగ్గర బాంబులు సంబంధించినటువంటి తయారీకి సంబంధించినటువంటి మెటీరియల్ దొరికింది ఇక్కడ విధ్వంసం సృష్టించే దానికోసం సౌదీ అరేబియా సంబంధించినటువంటి ఐసిస్ నుంచి వాళ్ళు ప్లాన్ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది కాబట్టి తక్షణ ఈ నిఘా వ్యవస్థలో ఈ ఈ యుగరాదుల మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది ఎవరైతే ఇంకొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారంటున్నారు ఇంకొంతమంది పాకిస్తాన్ మద్దతుదారులు భారతదేశం ఉన్నారంటున్నారు టెర్రరిస్టులుగా మారుతున్న వాళ్ళు ఉన్నారంటున్నారు కాబట్టి ఎన్ఐఏ కావచ్చు ఇతర సంస్థలు కావచ్చు ఈ భారతదేశ ప్రజల అమాయకుల ప్రాణాలు బోకులు ఉండేదాని కోసం మరిన్ని బాంబుదాడులకి భారతదేశం ఉండేదానికోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది వీరని గుర్తించాల్సిన అవసరం ఉంది కాబట్టి తక్షణ భారత ప్రభుత్వం రకమైన చర్యలు తీసుకోవాలి అలాగే ఈ దేశంలోకి వస్తున్నటువంటి డబ్బు కోసం చేస్తే డబ్బు మీద కావచ్చు లేదంటే ఇతర దేశానికి సంబంధించిన అంశాలు కావచ్చు ఇతర ఏ అంశాలు మీద ఉన్నా సరే వాళ్ళందరినీ కూడా భారత ప్రభుత్వం ఇలా లింక్ ద్వారా ఎవరెవరు ఉన్నారో ఇలా లింకు లో అన్నింటినీ ఇలా ఖాతాలు పరిశీలించడం ఎక్కడి నుంచి ట్రాన్సాక్షన్ అయినవో చూడడం అలాగే ఎవరెవరితో వీళ్ళు ప్రధానంగా కలిసి ఉంటున్నారు స్లేపర్ సెల్స్ లాగా ఎవరెవరు పనిచేస్తున్నారు ఈ పాకిస్తాన్కి అనుకూలంగా టెర్రరిస్టులకు అనుకూలంగా అంశాలను కూడా క్షుణ్ణంగా పరిశీలించి భారతదేశ ప్రజల సంబంధించిన ప్రాణాలు కాపాడాలి ఉగ్ర కదలికల జాడ ఊహకే అందరి ప్రాంతాల్లో అవి బయటపడడం గతంలోనూ జరిగింది ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా సంస్థ కార్యకలాపాలు అప్పట్లో ఎక్కువగా కొనసాగేవి రెండు వేల ఇరవై రెండులో ఈ సంస్థపై నిషేధం విధించిన తర్వాత సరిహద్దు జిల్లా అయిన నిజామాబాద్ లో జాతీయ దర్యాప్తు సంస్థ అధికారులు కొందరిని అరెస్ట్ చేశారు అక్కడ తీగలాగితే జగిత్యాలలో డొంక కదిలింది ఆ సంవత్సరం సెప్టెంబర్ పద్దెనిమిదిన జగిత్యాలకు చెందిన నలుగురికి సంబంధం ఉందని అనుమానించి ఏడు చోట్ల సోదాలు నిర్వహించారు కొన్ని డిజిటల్ డివైజులు కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నారు జగిత్యాలకు చెందిన మహ్మద్ ఇర్ఫాన్ ను కరీంనగర్లో అరెస్ట్ చేశారు అంతకుముందు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఐఎస్ఐ ఉగ్రవాది ఆజం ఘోరీ జగిత్యాల ప్రాంతంలో షెల్టర్ తీసుకుని చాప కింద నీరుల కార్యకలాపాలు విస్తరిస్తున్నాడని గుర్తించిన పోలీసులు ఎన్కౌంటర్లో మట్టుబెట్టారు ఈ సంఘటన అప్పట్లో పెద్ద సంచలనం రెండు వేల రెండులో జగిత్యాలలో అప్పటి కేంద్ర మంత్రి సిహెచ్ విద్యాసాగర్ రావు సహా కొందరు ప్రముఖులపై రెక్కీ నిర్వహించడానికి వచ్చాడనే అనుమానంతో లష్కరే తొయబా ప్రతినిధి అజీజ్ ను పోలీసులు ఎదురుకాల్పుల్లో కాల్చి చంపారు నల్గొండ జిల్లాలోనూ గతంలో ఉగ్రవాదుల కదలికలు బయటపడ్డాయి రెండు వేల పదిహేనులో మోత్కూరు మండలం జానకీపురం గ్రామంలో సిమీ ఉగ్రవాదులు అస్లాం ఆయుబ్ జాకిర్ బాదల్లు పోలీసుల ఎన్కౌంటర్లో హతమయ్యారు తర్వాత సిమీ ఉగ్రవాదుల కోసం పలుమార్లు నల్గొండ జిల్లా అడవుల్లో పోలీసులు పట్టారు ఐదు రాష్ట్రాల పోలీసులు కూంబింగ్ నిర్వహించారు తిరుమలగిరి ఫణిగిరి ఊటూరు ప్రాంతంలోని గుట్టలను అరవపల్లి పరిసరాల్లో పోలీసులు గ్రేహౌండ్స్ కేంద్ర బలగాలు సోదాలు నిర్వహించాయి అయితే నల్గొండ లాంటి ప్రాంతంలో ఒక్కసారిగా ఉగ్రవాదుల ఎన్కౌంటర్ జరగడం వారి కోసం గాలింపు చర్యలు అప్పట్లో కలకలం రేపాయి తొలిసారిగా ఉగ్రవాదుల మూలాలు బయటపడడంతో స్థానికులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు విజయనగరం సంగారెడ్డి ఘటన సహా గతంలో జగిత్యాల నల్గొండ ఘటనల్ని పరిశీలిస్తే ఉగ్రవాద సంస్థలు పంధ మార్చినట్లు తెలుస్తోంది పేరొందిన ప్రాంతాల్లో ఉగ్రవాదుల కదలికలపై పోలీసులు నిఘా వర్గాల దృష్టి పెరగడంతో అంతగా గుర్తింపులేని ప్రాంతాలను ఎంచుకుంటున్నట్లు సమాచారం అక్కడైతే పోలీసుల నిఘా తక్కువగా ఉంటుందనే ఉద్దేశంతో ఆయా ప్రాంతాల్లో పాగా వేస్తున్నారు ఇందుకోసం అక్కడి యువకులనే ఎంచుకుని ముగ్గులోకి దింపుతున్నారు వారికి డబ్బు చూపడం లేదా మత విద్వేషం నూరిపోయడం వలపు వలలాంటి వాటి ద్వారా తమ మార్గంలోకి తెచ్చుకుంటున్నారు అప్పటికే ఉద్యోగ ప్రయత్నాల్లో ఉండి ఒక్కసారిగా పెద్ద ఎత్తున డబ్బు వస్తుండటంతో యువత కూడా సులభంగా ఉగ్ర సంస్థల మాయలో పడిపోతున్నారు విజయనగరానికి చెందిన సిరాజ్ గ్రూప్ టూ పరీక్ష రాసే ప్రయత్నాల్లో ఉంటూ ఉగ్రవాద కార్యకలాపాల్లో నిమగ్నమయ్యాడు చేసిన పాపం పంటి కటకటాల పాలయ్యాడు అయితే పోలీసులు వర్గాలు డేగ కళ్లతో మారుమూల ప్రాంతాల్లో సాగుతున్న ఉగ్రవాద కార్యకలాపాలను సైతం ఛేదిస్తున్నా కొత్త కొత్త మార్గాల్లో వాటిని విస్తరిస్తూ ఉగ్ర సంస్థలు సవాల్ విసురుతున్నాయి భారత రక్షణ రంగానికి చెందిన సున్నిత సమాచారాన్ని పాకిస్తాన్కు చేరవేస్తూ అయిన హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా వ్యవహారం కూడా ఇప్పుడు దేశంలో కలకలం రేపుతోంది ఇలాంటి వ్యవహారాలు కూడా ఇప్పుడు ఆందోళన కలిగిస్తున్నాయి జ్యోతి మల్హోత్రానే కాదు గతంలో ఇటీవల పాక్కు భారతీయులు రహస్య సమాచారాన్ని అందించిన ఘటనలు ఉన్నాయి సైనిక దళాలు ఆర్డినెన్స్ కర్మాగారాల్లో పనిచేస్తున్న వారిని పాక్ ఉగ్ర సంస్థలు నిఘా వర్గాలు లక్ష్యంగా చేసుకుంటున్నాయి డబ్బు ఆశ చూపి వలపు వల విసురుతూ సైనిక రహస్యాలు సేకరిస్తున్నారు భారతదేశ ఉపగ్రహ ప్రయోగాల సమాచారం కూడా పొందుతున్నారు అయితే పాక్ ప్రేరేపిత ఉగ్రవాదం భారత్ లో కొత్త విస్తరించడం రహస్య సమాచారం ఆ దేశానికి చేరడం ఖచ్చితంగా ఆందోళన కలిగించే అంశమే ముఖ్యంగా పెహల్గాం ఉగ్రదాడి జరిగిన రోజుల వ్యవధిలో ఈ కుట్రలు బయటపడుతుండడం ఇంకా కలవర పెడుతోంది ఇలాంటి చర్యల్ని భద్రతా బలగాలు నిఘా వర్గాలు గుర్తిస్తూ కుట్రల్ని ఎప్పటికప్పుడు భగ్నం చేస్తున్నారు డబ్బులకు వాళ్లకు ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి కుట్ర కుతంత్రాలని వెల్లబుస్తూ భారత్ పాకిస్తాన్లో ఉన్నటువంటి మన శత్రుదేశమైనటువంటి పాకిస్తాన్కు ఐఎస్ఐ గుచారి సంస్థకు ఉగ్రవాదులకు సమాచారాన్ని ఇస్తూ మన భద్రతా తరఫు సమైనటువంటి విలువైన సమాచారాన్ని అందజేస్తూ భారతదేశాన్ని బలహీనపరచాలని ప్రయత్నం చేస్తూ దాంట్లో భాగంగా ఈ మధ్య జరిగినటువంటి దర్యాప్తులో ఎన్ఐఏ కావచ్చు ఇంటెలిజెన్స్ బ్యూరో రా యాంటీ టెరరిస్ట్ స్క్వాడ్ దర్యాప్తులో అనేక సంఘటనలు భయంకర సంఘటనలు వెలుగులోకి వచ్చాయి అందులో ముఖ్యంగా హర్యానాకు సంబంధించినటువంటి యూట్యూబర్ జ్యోతి మల్హోత్ర ఈ సంఘటనకు మహిళా సంఘటన ముందు కాశ్మీర్ సందర్శించడం అదేవిధంగా హైదరాబాద్లో వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు దాని ప్రారంభోత్సవానికి అదేవిధంగా పూరి జగన్నాథానం ఉంది ఎక్కడైతే తీవ్రవాద మొక్కు ఉన్నటువంటి ప్రాంతాన్ని సందర్శించి ఆ సమాచారాన్ని మొత్తం కూడా పాకిస్తాన్ గృఢాచార సంస్థకు అందజేసినటువంటి విషయాన్ని మనకు వెలుగులోకి వచ్చింది అంతెందుకు హైదరాబాద్ కలకత్తా ముంబై ఢిల్లీ లాంటి అనేక పెద్ద నగరాలతో పాటు సరిహద్దులో ఉన్న తన పరిసరాలు ఉన్నట్టు అనేక జిల్లా మార్మూరు గ్రామం సైతం ఇవాళ పాకిస్తాన్కి సంబంధించినటువంటి గూఢాచార సంస్థలకు సంబంధాలు కలిగి ఉన్నాయనేటువంటి విలువలోకి వచ్చినాయి అయితే గుర్తించిన స్లీపర్ సెల్స్ ఎన్నున్నాయో అనే ఆందోళన ఉంది వీరి కుట్రల్ని సమూలంగా అంతం చేయాలంటే మరింత నిఘా అవసరం సామాజిక మాధ్యమాలపై మరింత డేక దృష్టి సారించాల్సిన అవసరాన్ని తాజా ఉదంతాలు చాటి చెబుతున్నాయి